Hi hello welcome to G R T V. ప్రభుత్వం ఇచ్చిన చీర తీసుకొని తమకు ఓట్లు వెయ్యాలని ఏకంగా బహిరంగ సభ పెట్టి చెప్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల కమిషన్ ఎక్కడికి పోయింది? అసలు తెలంగాణలో ఎన్నికల కమిషన్ ఉందా? చీర కట్టుకొని ఓటు వెయ్యండి బహిరంగ అంటుంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ఉందా? నిద్రపోతుందా? బీజేపీ పార్టీ ఎక్కడికి పోయింది? ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అన్నట్లు ఉంది బీజేపీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అని మండిపడ్డారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
మా అక్కలందరికీ ఒకటే సూచన, ఎన్నికల రోజు ఓట్లేయడానికి మీకొచ్చిన చీర కట్టుకొని లైన్లో నిలబడి ఇందిరమ్మ రాజ్యాన్ని మేము ఆశీర్వదిస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యమే కావాలని చీర కట్టుకోవడం ద్వారా మీ అభిమానాన్ని ప్రదర్శించండి, మీ సోదరుడిని ఆశీర్వదించండి. ఎందుకంటే ఆ చీరను పది రకాల డిజైన్లు చేపించి ఏ చీర మా ఆడబిడ్డలకు బాగుంటదని పది రకాలుగా పరిశీలన చేసిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం. రేపు సర్పంచ్ ఎన్నికలు అత్యంత కీలకం. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి ఈ సర్పంచులే కీలకం. మంచి వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకోండి.
ఇప్పుడు మీరు వీడియో చూసిండ్రు, చీర కట్టుకొని ఓట్లు వేయాలన్నారు. మరి ఈ చీరలు రెండు సంవత్సరాల నుంచి ఎందుకు ఇవ్వలేదు? కేవలం సర్పంచ్ ఎలక్షన్ల ముందే చీరలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా? రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా? అసలు ఉందా పోయిందా? అంత బహిరంగంగా ఎలక్షన్ల ముందు ఇస్తూ, ఎలక్షన్లకు దీన్ని లింక్ చేస్తూ, ఎలక్షన్ల ఓటు వేసేటప్పుడు ఈ చీరను చూసుకొని ఓటేయండి అని అంటున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈ దేశంలో రాష్ట్రంలో ఉందా లేదా? బీజేపీ పార్టీ ఇది కనిపిస్తుందా లేదా? అంటే ఢిల్లీలోనేమో ఫైటింగ్, గల్లీలేమో దోస్తాన్నా. ఒక ప్రాంతీయ పార్టీలు బతకొద్దా? ఉంటే కాంగ్రెస్ ఉండాలా లేకపోతే బీజేపీ ఉండాలి, అంతేనా? కాంగ్రెస్ సంబంధించిన పార్టీలు, బీజేపీ దానికి సంబంధించినటువంటి కూటమి, అంతేనా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎలక్షన్ల కన్నా ఎలక్షన్లలో చీరలు పంపిణీ చేస్తూ, ఎలక్షన్ల ముందు వాగ్దానాలు ఇస్తూ, ఇంత డైరెక్ట్గా మాట్లాడుతుంటే కూడా కనీసం ఎలాంటి స్పందన లేదా? ఎవిడెన్స్ లేదు. డైరెక్ట్ ఎవిడెన్స్ కనిపిస్తుంది మీకు, వేరే కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా గమనించాలా, రెండేళ్లుగా ఏం హామీలు ఇచ్చిండ్రు, ఏం హామీలు ఇచ్చిన హామీలు ఏం తీర్చిండ్రు? నిజంగా మీరు ఓటేయాలంటే ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తామన్నారు పెన్షన్, ఇచ్చిండ్రా? ప్రతి మహిళకు పేరు మీద ఇల్లు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రా? ఏది ఇచ్చినా మహిళ పేరు మీద ఇస్తామన్నారు, అయిందా? వికలాంగుల పెన్షన్ పెంచలేదు, అమ్మ ఆ తాతకి ఇచ్చినా అవ్వకి ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఎక్కడ ఉన్నాయి హామీలు? ఈరోజు ఈ రాష్ట్రంలో అరవై శాతం జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్లకు మీకు రాజ్యాధికారంలో వాటా కల్పిస్తాం, స్థానిక సంస్థలలో మీకు రిజర్వేషన్ ఇస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొస్తామని చెప్పి నిట్ట నిలువున ముంచేసి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి చివరకు రెండు సంవత్సరాలుగా నానుస్తూ నానుస్తూ బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అటు రాజ్యసభకు అటు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపిస్తూ ఒక జీవో ఇస్తూ, తర్వాత మళ్ళీ ఇంకొకటి ఆర్డినెన్స్ తెస్తూ, తర్వాత బిల్లు పాస్ చేస్తూ, ఎన్నో రకాల రకాల రకరకాల మోసాలు చేస్తూ చివరకు మీరే కోట్లు వేయించి ఇచ్చిన జీవోను రద్దు చేపించి ఈరోజు ఇంత నాటకాలు ఆడుతూ రెండు ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్తూ ఇవాళ ఎక్కడిచ్చారు? కాంగ్రెస్ పార్టీ మన పీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా అన్నారు గతంలో, నలభై రెండు శాతం రిజర్వేషన్ తోనే పోతాం, ఖచ్చితంగా దాంతోనే ఎలక్షన్ గెలిపిస్తాం, బడుగు బలహీన వర్గాలకు మేము వాటా ఇస్తామన్నారు. మరి ఏమైంది మీ హామీ? పీసీసీ ప్రెసిడెంట్ గారు చెప్పాలి, ఖర్గే గారు చెప్పాలి, రాహుల్ గాంధీ గారికి ఈ భాష అర్థమవుతుందో లేదో, వీళ్ళు ఏం చెప్తున్నారు అక్కడ. దీన్ని ఒక ప్రజెంటేషన్ ఇస్తూ దేశంలో రాష్ట్రాన్ని ఒక మోడల్గా తీసుకోవాలని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని మోడల్గా తీసుకోవడం అంటే ఇరవై శాతం ఇవ్వడమా? ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కి రకరకాలుగా మోసం చేస్తే మేము ఎట్టి పరిస్థితి ఊరుకోం. మేము తెలంగాణ తెచ్చుకున్నది, ప్రాణాలకు తెగించి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నది, ఇట్లా ఆగం చేస్తామంటే కాదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష ఒక కేసీఆర్ మాత్రమే. ఆయన నాయకత్వంలోనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. మేమందరం కూడా సైనికులాగా పనిచేస్తాం, ప్రతి అంశాన్ని ఎండగడతాం, ముందుకు తీసుకెళ్తాం. ఎన్ని చీరలకు ఆశపడి ఓట్లు వేసేటోళ్ళు కాదు ఇక్కడ తెలంగాణ బిడ్డలు, లేదో ఏదో తినబెట్టి తాపి డబ్బులకు అమ్ముడుపోయేటోళ్ళు కాదు తెలంగాణ ప్రజలు. ఈ ఏళ్ళు ఎందుకు ప్రేమ కలిగింది, ఇన్ని రోజులు ఎందుకు కలిగిందని కూడా ఆలోచన చేస్తారు ఖచ్చితంగా కూడా. బీఆర్ఎస్ మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడుతుంది, ఈ రాష్ట్ర రైతాంగాన్ని కాపాడుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద వర్గాన్ని కాపాడుతుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఇరవై శాతం మించకుండా ప్రతి మండలంలో మోసం చేస్తూ ఇచ్చి లక్కీ డిప్ వేసి నేను సర్పంచ్ని అయితా, నేను ఆయన ఎలా అయినా మళ్ళా అయినా పులైనా అవుతాం, మాకు రిజర్వేషన్ వచ్చిందని ఆశతో ఉన్నటువంటి వాళ్లకు ఇవాళ నిరాశ గురి చేస్తూ కొత్త కొత్త నాటకాలు ఆడుతూ ముందుకు పోతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతామని చెప్పని మీ ద్వారా తెలియజేస్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.